హాయ్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎప్పుడైతే మొదలైందో హరీష్ రావు, కేటీఆర్, అగ్గిపేట మచ్చ, డ్రగ్స్ రావు ఇద్దరు నోటికొచ్చిన పచ్చి బూతులు మాట్లాడుతూ ప్రతి మాట నోరు తెరిస్తే అబద్ధాలే. ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి పైన, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పైన నోటికి ఏదొస్తే అది గాలి మాటలు మాట్లాడుతుంటారు. గాలిగాడు అంటారు చూడు, ఈ చిల్లరగాళ్ళు అట్లా తయారయ్యారు. ఏదైనా రాజకీయ విమర్శ చేస్తే ఒక పద్ధతి పాడు అనేది ఉండాలి. నీ అయ్య వచ్చేమో అన్నం పెట్టిన శ్రీశైలం అన్నని రౌడీ షీటర్లు రౌడీ షీటర్ల కోటేస్తామా అంటావు. నీవు అట్లే అంటున్నావు, నీ బావ అట్లే అంటున్నావు. ఏం మనుషులరా మీరు? అన్నం పెట్టినోడికి సున్నం పెట్టిండ్రు, ఓకే, అది అయిపోయింది. ఇప్పుడు ఏంది, మాగంటి గోపినాథ్ గారు చనిపోయిండ్రు. చనిపోయినందుకు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. మీరు ఏం రాజకీయం చేస్తున్నారా? ఆ చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి, గోపినాథ్ గారి బిడ్డల్ని తీసుకొని వచ్చి ప్రెస్ ముందర కూర్చుని పెట్టి ఏం మాట్లాడిస్తున్నారు? ఒకసారి చూడండి వీడియో, తర్వాత మాట్లాడదాం.
గత కొన్ని రోజులుగా మాకు చాలా బెదిరింపులు వస్తున్నాయి. అన్నెసెసరీగా మా మీద కేసెస్ కూడా ఫైల్ చేస్తున్నారు. ఏంటండి ఇది అని పోలీసుల్ని క్వశ్చన్ చేస్తే, సారీ అమ్మ, మాకు పైనుంచి వచ్చిన ఆర్డర్స్, మేమేం చేయలేకపోతున్నాం అంటున్నారు. మేము ఫ్రమ్ పాస్ట్ ఫ్యూ డేస్ మేము ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది చేస్తున్నాము. మేము ఇదంతా చేసేది కూడా మా నాన్న కోసమే. ఆయన ఎలా అయితే వెళ్ళి ప్రతి ఇంట్లో అందరితో మాట్లాడే వాళ్ళు, మేము ఆయననే ఫాలో అవుతున్నాము. ఆయన చేసినట్టే మేము చేస్తున్నాము. మేము ఇంత కష్టపడి తిరిగేది మా అమ్మని గెలిపించుకోవటం కోసమే. మాకు ఇంకో ఉద్దేశం కూడా ఏమీ లేదు, స్వార్థం కూడా ఏమీ లేదు. We want to carry forward his legacy through our mother. ఈ ఎలక్షన్ ప్రాసెస్ అనేది ఫేర్గా జరిగేటట్టు చూడండి.
చూసిండ్రు కదా, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం రాజకీయాలు తెలుసు అని తెచ్చి కూర్చుని పెట్టినరా ప్రెస్ ముందల? అమ్మ చెప్పండి తల్లి, మీరు బెదిరింపు కాల్స్ వస్తున్నాయా మీకు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు తప్పుడు కేసులు పెట్టి మిమ్మల్ని భయభ్రాంతాలకు గురి చేస్తున్నాడా? ఎందుకు తల్లి ఈ అబద్ధాలు, ఈ చిల్లరగాళ్ళు, ఈ చిల్లర రాజకీయాల ఉచ్చులో మీరు ఎందుకు ఆడతారు? ఈ బేకారుగాళ్ళు వీళ్ళు. డ్రగ్స్ గాడు ఒకడు, ఆడు అగ్గిపెట్టే మచ్చాడు, 1200 మందికి సావు కారణమైన ఈ దరిద్రుడు హరీష్ రావు గాడు ఒకడు. వాళ్ళ చిల్లర రాజకీయాల ఉచ్చులో మీరు ఎందుకు పడతారమ్మా? నాకు అర్థం కాదు. మీకు అవసరం లేని రాజకీయం. 3 సార్లు మీ నాయనని ఎమ్మెల్యేగా గెలిపించి నెత్తిమీద పెట్టుకున్న తెలంగాణ జూబ్లీహిల్స్ ప్రజలు ఎంత విఘ్నత చూపించిండ్రు. మీరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారైనా కూడా మీ మీద అంత ప్రేమతోటి ఉన్నారు. మీరు ఈ అవలగాల మాటలు పట్టుకొని ప్రెస్ మీదకి వచ్చి ముఖ్యమంత్రి గారిని, విమర్శిస్తూ మా మీద తప్పుడు కేసులు పెడుతుండ్రని ఎంత నీచంగా మాట్లాడుతున్నారు. తప్పు. జూబ్లీహిల్స్ ప్రజల ప్రేమ అభిమానాలు పొంది రాజకీయాలు చేయాలి తప్ప ఇట్లా చిల్లర రాజకీయాల ఉచ్చులో మీరు పడొద్దు తల్లి. మీకు చాలా భవిష్యత్తు ఉంది. అరే కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, సిగ్గు శరం లేదురా ఈ చిన్న చిన్న పిల్లల్ని వాడుకొని రాజకీయాలు చెప్పియనికే మీకు? మీ రాజకీయ ఉచ్చులో పడి ఆ పిల్లల భవిష్యత్తు నాశనం కానికేనా? మీకు పీకనికే చేత అయితే లేదని చెప్పి ఈ చిన్న పిల్లల్ని పెట్టి రాజకీయాలు చేస్తున్నారా? బేకారుగా లేకను. తెలంగాణ ప్రజలు తన్ని తరిమి కొట్టిరి ముఖ్యమంత్రి కుర్చీల్లోంచి, అయినా సిగ్గు రాకపాయే మళ్ళా నీచ రాజకీయాలు కొడిగట్టిండ్రు. బేకారుగా లెక్కను. పోండి తల్లి, మీరు పోయి మీ చదువులు చదువుకుంటా మంచిగా బతుకోండి. ఎలక్షన్ గెలుపుకోవటం అనేది సహజం, ఏదో జరుగుతుంది. మీరు ఈ పనికిమాలిన కొడుకుల ఉచ్చులో పడి మీ భవిష్యత్తు నాశనం చేసుకోకండి. మీ అమ్మని మంచిగా చూసుకుంటూ మీరు మంచిగా చదువుకొని మంచిగా బాగుపడండి. Thank you.